హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన మాకంటే మాకు డబ్బులు రాలేదని చాలా మంది రైతులైతే అంటున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్ కూడా మనకైతే స్టార్ట్ అయ్యి చాలా రోజులైతే అవుతుంది. వానాకాలం పంటలకైతే పెట్టుబడి సాయం కింద గతం నుంచి ప్రభుత్వం అయితే అందిస్తుందిగా, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు అందియలేకపోతుంది పూర్తి స్థాయిలో అని చాలా మంది రైతులైతే అంటున్నారు. దాంతోపాటు యాసంగి సీజన్లో కూడా మనకైతే కేవలం నాలుగు ఎకరాలు కలిగిన వారికైతే ఇచ్చారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా మంది రైతులైతే గత కొద్ది రోజుల నుంచి అడుగుతున్నారండి. రిపీటెడ్గా మనకైతే వీడియో చేసినా సరే వాటన్నిటికి వచ్చేసి మనమైతే ఈ రోజున ఫుల్ క్లారిటీ అయితే మాట్లాడుకుందాం. అసలు మనకైతే ఆగస్టు పదిహేనో తారీఖున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గత కొద్ది రోజుల నుంచి ఆగస్టు పదిహేను రానియండి రానియండి అని చెప్తున్నారు కదా. అసలు ఆగస్టు పదిహేనో తారీఖు అంటే ఈ రోజున ఏం జరగబోతుంది? మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఏ విధంగా ఇవ్వబోతున్నారు, వాటి గురించి మనమైతే ఒక్కటి కూడా మాట్లాడుకుందాం. కాబట్టి ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఆరు గ్యారంటీ పథకాలు ఇది కూడా ఒకటి ఉంది. కాకపోతే అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చింది? గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుల్ని ఆదుకోవాలి, వాళ్ళకి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇవ్వాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మంచి ఆలోచనతో ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఏకంగా రైతు బంధు పేరిట వచ్చేసి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి అయితే రెండు పంటలు అయితే ఇస్తానని చెప్పారు కదా. సో మనం అందరం వచ్చేసి యాసంగి సీజన్ వేస్తున్నాం, దాంతోపాటు వానాకాలం సీజన్ కూడా అయితే వేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు వర్షానికి వచ్చేసి ఏదైతే పంటలు అయితే వేస్తున్నాం వాటికి కూడా నాశనం అయితే అవుతుంది. అయినా సరే నష్టపరిహారం కాకుండా మనకి రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో వాటినే ఎందుకు ఇవ్వట్లేదని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారండి. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం చాలా అంటే చాలా వెనుకబడి అయితే ఉంది. కాబట్టి మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే గతంలో హామీలు అయితే ఇచ్చారో హామీల ప్రకారం చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని సీఎంగా రేవంత్ రెడ్డి గారు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో వాస్తవంగా చెప్పాలంటే యాసంగి సీజన్లో కేవలం నాలుగు ఎకరాలు అయితే ఇచ్చారండి. అక్కడక్కడ నాలుగున్నర ఐదు ఎకరాలు కూడా రైతులకైతే రావడం అయితే జరిగిందని మనకైతే గ్రౌండ్ లెవెల్లో తెలిసిందండి. సో దానిపైన అంటే ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల రైతులు ఏమయ్యారంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నామని ఆ పథకాన్ని ఆ మధ్యలోనే ఆపేయడం అయితే జరిగింది. మళ్ళొక్కసారి వానాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి జూన్ నెలలో మనకి ఒకటో తారీఖున డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయండి. ఒకటో తారీఖు కాస్త ఐదో తారీఖు, ఆరో తారీఖు ఆ విధంగా రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే అందియడం అయితే జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే అందరికైతే డబ్బులు కూడా రావడం అయితే జరిగిందని అందరూ అనుకున్నాం. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే రైతులు కాస్త రైతు భరోసా సంబంధించిన వానాకాలంలో కూడా దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది రైతులకైతే డబ్బులు రావట్లేదని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు. సో అదేవిధంగా అధికారులతో విచారణ చేసిన తర్వాత కూడా ఒక లిస్ట్ అనేది అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఆ లిస్ట్ ప్రకారంగా ఈ రోజు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళకైతే ఒక్కొక్కటిగా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో ప్రభుత్వం తరఫున జమ చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో మాత్రం వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే చాలా మంది రైతులు అయితే గత కొద్ది రోజుల నుంచి మాకంటే మాకు రాలేదంటున్నారు కదా. సో మాక్సిమం ఈ రోజున మనకైతే బ్యాంక్ హాలిడేస్ ఉంటాయండి. రేపు కృష్ణాష్టమి హాలిడేస్ అయితే ఉంటాయి. ఇంకొకటి మీకు ఆదివారం రోజున హాలిడే అయితే ఉంటుంది కాబట్టి తిరిగి సోమవారం రోజు నాకైతే తెలిసినట్టయితే పూర్తి స్థాయిలో అందరికీ సోమవారం రోజు నుంచి డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అందించడానికి అయితే నేను ఉన్నాను కాబట్టి తప్పకుండా అందిస్తాను. కాబట్టి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.